శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఈరోజు మనం 36, 37, 38, 39 శ్లోకాలు 6వ అధ్యాయమైనటువంటి ఆత్మ సంయమ యోగంలో చెప్పుకుంటున్నాం. 36వ శ్లోకం అండి. అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. కృష్ణ పరమాత్మ అర్జునుడు అడిగిన దానికి సామాన్యులకు ఇది యోగ శాస్త్రం సాధ్యం కాదు కదా, మనసు నిలకడగా కూర్చోదు కదా, మనసు చంచలమైంది కదా, చంచలమైంది, దృఢమైంది, కలవరపెట్టేది, అటువంటి దాన్ని ఎలా కూర్చోబెట్టాలంటే ముందు శ్లోకంలో 35వ శ్లోకంలో మనకి అభ్యాసం, వైరాగ్యం ఈ రెండింటి ద్వారా సాధించవచ్చు, మనసు నిలకడగా కూర్చోబెట్టవచ్చు అని సందేశం ఇచ్చేశారు. ఇచ్చేసి ఇప్పుడు అదే కొనసాగుతూ చెప్తున్నారు. ఎవరైతే అసంయతాత్మనా యోగ, ఎవడైతే యోగ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నాడో అలాంటి వాడు ఎలా ఉండాలట? నీ మనసు నిగ్రహం కలిగి ఉండాలి. కానీ అసంయాత్మన అంటే మా ఆత్మ యందు మనసు నిలకడగా లేనివాడు, అలాంటి వాడు దుష్ప్రాపం, ఇది పొందలేడు, ఈ యోగాన్ని పొందలేడు. ఇది మే మత, ఇది నా మతం, నా అభిప్రాయం ఏంటంటే, ఓ అర్జున నువ్వు అడిగిందని నేను చెప్పే అభిప్రాయం ఏంటంటే, ఒకటి అది నేను చెప్పినట్టు అభ్యాస వైరాగ్యాలు చేస్తే సరే, లేదు మేము చేయలేదు అంటే మనసు నిలకడగా కుదరదు, కుదరకపోతే మాత్రం వాడికి యోగ సిద్ధి లభించదు. మొదటి వాక్యానికి అర్థం అది, యోగం సిద్ధించదు. యోగం సిద్ధించకపోతే ఏమవుతుంది? మళ్ళీ ప్రపంచ విషయాల్లో పడి రాగము, ద్వేషము, సుఖము, దుఃఖము, ఇంకా మళ్ళీ అన్నింటిలో గిలగిలా కొట్టుకోవడం అనేది మొదలైపోతుంది. అహంకారం, మమకారం అన్నింటిలో పడిపోతారు ఇంకా. కాబట్టి మనసు నిలకడ లేకపోతే మాత్రం యోగం సిద్ధించదు. ఇది నా అభిప్రాయం. మతం అంటే అభిప్రాయం. వశ్యాత్మనాతు కానీ వశ్యాత్మ వశం చేసుకున్నవాడు ఎవరైతే తన ఇంద్రియాలని, తన మనసును, తన యొక్క అహంకారాన్ని, మమకారాన్ని అన్నిటిని జయించి వాడు తన చిత్తవృత్తిని కూడా జయించి ఎవరైతే ఉంటాడో అలాంటి వాడికి యతత బాగా ప్రయత్నపూర్వకంగా, బాగా తీవ్రంగా ప్రయత్నం చేసి కాని వాడు మనసు నిలకడగా కూర్చోబెట్టగలిగితే శక్యో సాధ్యమవుతుంది వాడికి. ఏందది? ఆప్తుం ఉపాయత, వాడు పొందుతాడు. ఏం పొందుతాడు వాడు?
ఉపాయం చేత పొందుతాడు. ఏందా ఉపాయం? ఆ యోగ సిద్ధి వాడికి లభిస్తుంది. ఎలా? తీవ్రమైన ప్రయత్నం ద్వారా, మనసు నిలకడగా కూర్చోబెట్టడం ద్వారా వాడి యోగ సిద్ధి పొందుతాడు. పొందేదానికి ఒక ఉపాయం ఉంది. ఏందా ఉపాయం? ముందు శ్లోకం చెప్పేశాడు, అభ్యాసం, వైరాగ్యం. వాటి అవి రావాలంటే మంచి సద్గ్రంథాలు చదవాలి, విద్య నేర్చుకోవాలి, ఆధ్యాత్మ విద్య నేర్చుకోవాలి, గురువుల్ని ఆశ్రయించాలి, సత్సంగం ఉండాలి, స్వాధ్యాయం ఉండాలి. ఇవి ఉంటే సాధ్యం. అది అవన్నీ సాధిస్తూ తీవ్రంగా ప్రయత్నం చేయడం ఆ ఉపాయంతో. ఎవరైతే ఉపాయంతో తీవ్రంగా ప్రయత్నం చేస్తాడో వాడికి యోగ సిద్ధి వస్తుంది. అంతే తప్ప మనసు నిలకడలేని వాడికి మాత్రం యోగ సిద్ధి రాదు. వాడు ముఖ్యంగా చేయాల్సింది అభ్యాసం, వైరాగ్యం, ఈ రెండు చేయాల్సింది. ఆ రెండు చేస్తేనే మనసు నిలకడగా కూర్చుంటుంది. కూర్చుంటే రాగద్వేషాన్ని జయిస్తుంది. అటువంటి వాడికి మాత్రమే యోగం సిద్ధిస్తుంది. అది కర్మ మార్గమా, యోగ మార్గమా, జ్ఞాన మార్గమా, భక్తి మార్గమా, ఏదైనా సరే వాడు కానీ అభ్యాసం, వైరాగ్యం రెండు సాధించాల్సిందే. అవి రెండింటి ద్వారా మనసును ఏకాగ్రత చేసి ధ్యానం చేయగలిగితే అటువంటి వాడే సిద్ధి పొందుతాడు. అలా మనసు నిలకడ లేని వాడు మాత్రం ఆ సిద్ధిని పొందలేడు. దీనికి ఉపాయంగా చేయాలి. సాధన ఎలా చేయాలి? చాలా కఠినంగా, తీవ్రంగా ప్రయత్నం చేయాలి. ఒకరోజు చేసి పక్క రోజు మానేయడం, లేదా 4 రోజులు చేసి ఆ తర్వాత మానేయడం, సోమర్తనం ఉండకూడదు. ముఖ్యంగా ఈ శ్లోకం చెప్తున్న విషయం సోమర్తనం ఉండకూడదు. అంటే భగవంతత్వాన్ని తెలుసుకోవాలి, భగవంతుడు ఐక్యం కావాలని, పరమాత్మలోనే లీనమైపోవాలని కోరుకున్నవాడు అంతటా పరమాత్మను చూడాలి, తనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని చూడాలనుకున్నవాడు ఎవరైతే ఉంటాడో వాడి ఉపాయంతో తీవ్రంగా కృషి చేయవలసిందే. లేకపోతే మాత్రం వాడు కష్టమే వాడికి యోగ సిద్ధి లభించడం అని 36వ శ్లోకంలో చెప్పేశారు. తర్వాత 3 శ్లోకాల్లో అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. ఇవంతా వినిన తర్వాత, ఈ అభ్యాసము వైరాగ్యము చెప్పిన తర్వాత ఆయనకు వచ్చి కొన్ని సందేహాలు వచ్చాయి. మనకొచ్చే సందేహాలే ఆయనకు వచ్చింది, అవి అడుగుతున్నాడు. ఏమని? 37వ శ్లోకం. అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతః యోగాచలిత మానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. ఓ కృష్ణ, ఇప్పుడు నాకు అనుమానం వస్తుంది. నువ్వు చెప్పేశావు మనసు స్థిరంగా ఉంటే అభ్యాస వైరాగ్యం చేస్తేనే యోగ సిద్ధి వస్తుంది అని చెప్తున్నావు, బాగుంది. అంటే ఇప్పటిదాకా యోగ శాస్త్రం అంతా చెప్పినా కూడా అది కష్టం కదా, మనసుకి బలమైంది కదా, చంచలమైంది కదా నేను అడిగితే నువ్వు సులభమైన మార్గం చెప్పేశావు, అభ్యాసం చేయి, వైరాగ్యం తెచ్చుకో, అయిపోతుందని చెప్పేశావు.
నిజమే, అది కూడా చేశారనుకుందాం, నువ్వు చెప్పినట్టే విందాం. శ్రద్ధయోపేత, శ్రద్ధగా చేశాడు. ఎవరో ఒక సాధకుడు, వాడు శ్రద్ధగా కూర్చొని యోగాభ్యాసమో, యోగ మార్గమో, కర్మ మార్గమో, భక్తి మార్గమో, జ్ఞాన మార్గమో ఏదో ఒక మార్గం ద్వారా చేశాడు, సాధన చేశాడు. కానీ ఆ యోగ చరిత మానస, వాడికి కొంతకాలానికి ఫస్ట్ చేస్తూ ఉన్నాడు శ్రద్ధగా, గురువులు చెప్పిన దాన్ని వింటున్నాడు, శాస్త్రాలు చదువుతున్నాడు, శాస్త్రజ్ఞాన్ని అవగాహన చేసుకుంటున్నాడు, సాధన చేస్తున్నాడు, ఇన్ని చేస్తున్నాడు. కానీ యోగా చరిత మానస, వాడి మనసు కొంచెం చలించిందేమో, చలిస్తుందిగా, మానవ సహజం. కొంచెం శ్రద్ధ ఉంది, భక్తి ఉంది, గురువులు చెప్పేదాని మీద శ్రద్ధ ఉంది, సద్గంధ పట్నం ఉంది, స్వాధ్యాయం ఉంది, సత్సంగం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అన్ని యోగ సిద్ధి రాదు కదా, ఇమీడియట్గా ఏం రాదుగా, ఎంతో ప్రయత్నం చేయాలి కదా దానికి. దానిలో మధ్యలో కానీ మనసు చలించిపోతే, ఒకవేళ వాడు చేసిన సాధనలో మనసు వాడికి చలించిపోతే అప్పుడు అయతి, అయితే అంటే ఆ మనసు నిలకడ కోల్పోయినట్టయితే అలాంటి వాడికి అప్రాప్య యోగ సంసిద్ధి, అలాంటి వాడికి యోగ సిద్ధి రాదు కదా, మధ్యలో ఆపేశాడు వాడు, అప్పుడు వాడికి రాదు కదా యోగ సిద్ధి. కొంతకాలం చేశాడు శ్రద్ధగా, తర్వాత వాడికి దాని మీద కాన్సన్ట్రేషన్ పోయింది. ఇప్పుడు వాడికి ఎలా, వాడి పరిస్థితి ఏంది, అలాంటి వాడి పరిస్థితి ఏంది? కాం గతిం గచ్చతి, గతిం అంటే ఇక్కడ అర్థము, ఒకవేళ వాడు దేహం వదిలేస్తే, ఇప్పుడు ప్రసాదం చేస్తూ ఉన్నాడు, చేస్తూ ఉండగా హఠాత్తుగా వాడు మరణించి ఉంటాడు అనుకుందాం, అప్పుడు వాడి పరిస్థితి ఏంది, అప్పుడు ఏం చేయాలి వాడు? వాడు మోక్షం పొందలేదు, యోగ సిద్ధి పొందలేదు, మరి వాడి పరిస్థితి ఏంది? లేదు ఆరోగ్యం, శరీరము దెబ్బతిని కోమాలోకి వెళ్ళి ఉంటాడు, అప్పుడు వాడి పరిస్థితి ఏంది? లేదు సాధన చేస్తున్న వాడికి ఆ శారీరకమైన రుగ్మతలు వచ్చేసాయి, మతి మరుపు వచ్చేసింది, అలాంటి ఏదో ఉంటాయి కదా, చాదస్తము వయసు బట్టి, అలాంటి ఏమైనా వచ్చి ఆగిపోయింది వాడి సాధన, అప్పుడు వాడి పరిస్థితి ఏంది? అప్పుడు ఏమవుతుంది వాడి జీవితం? వాడి యోగ సిద్ధి పొందలేదు, మోక్షం సంపాదించలేదు, అంతటా పరమాత్మను చూడలేదు, తనలో పరమాత్మను చూడలేదు, హఠాత్తుగా జరిగిపోయింది. ఎప్పుడు ఏం చేయాలి, వాడి పరిస్థితి ఏంది? కాం గచ్చతి, కాం గతిం గచ్చతి, వాడేం పొందుతాడు, వాడి పరిస్థితి ఏంది, నాకు వివరించవలసింది, వాడు ఏం పొందుతాడు అసలు అని అడుగుతున్నాడు అర్జునుడు, మనలాగా అడుగుతున్నాడు. 38వ శ్లోకం. కచ్చిన్నో భయ విభ్రష్ట ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రహ్మణ పథి.
బ్రహ్మణ పది, ఆ బ్రహ్మ మార్గంలో, ఆ పరబ్రహ్మ మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు వాడు ఆ ప్రయత్నంలో అప్రతిష్ట అంటే స్థిరమైన స్థానం సంపాదించలేదు ఆ యోగంలో. మహాబాహో, కృష్ణ పరమాత్మ ఏం పిలుస్తున్నాడు? మహాబాహో, ఓ గొప్ప బాహులు గల ఓ కృష్ణ. ఒకవేళ ఇది మొదటి ప్రశ్న ఏంది, వాడికి అంతరాయం ఏర్పడితే, వాడి శ్రద్ధ ఉంది, గురువుల మాటలు విన్నాడు, స్వాధ్యాయం సత్సంగం అన్ని చేస్తున్నాడు, కానీ మధ్యలో మనసు చంచలించింది, వాడి యొక్క సాధన పోయింది, సాధన చేసే వాడి యొక్క సాధన ఆగిపోయింది. అప్పుడు వాడి పరిస్థితి ఏంది? ఒకవేళ వాడు మరణించి ఉండొచ్చు, ఏదో జరిగి ఉండొచ్చు వాడి జీవితంలో, అందువల్ల ఆగిపోయింది. వాడి పరిస్థితి ఏంది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న ఏమడుగుతున్నాడు ఇక్కడ, మళ్ళీ అడుగుతున్నాడు, ఒకవేళ నువ్వు చెప్పినట్టే ఈ బ్రహ్మ మార్గంలో స్థిరత్వం లేని వాడు మూఢుడైన వాడు ఉంటాడు కదా, వాడి యొక్క పరిస్థితి ఏంది? వాడి ఇప్పుడు కర్మ మార్గమా యోగ మార్గమా ఏదో ఒక మార్గంలో వస్తుంటాడు. వాళ్ళు ఏం చేస్తుంటారు మామూలుగా మనకు చెప్పేశారు ముందు శ్లోకాలు చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన? కర్మయోగం అంతా ఏం చెప్పాడు? మొట్టమొదటి సత్కర్మలు చేయాలి, నిష్కామంగా చెయ్యాలి, ఫలితం ఆశించకూడదు, సంఘం ఉండకూడదు, ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యాలి. అది కర్మ మార్గం చెప్పాడు. జ్ఞాన మార్గంకి ఏం చెప్పాడు? యజ్ఞాలు చేయమని చెప్పాడు. ఆ యజ్ఞాలు కూడా జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని చెప్పేశాడు. జ్ఞానం తెచ్చుకొని నువ్వు పోగొట్టుకోవాలి, దానికి ఉండే మార్గం ఏంటంటే స్వాధ్యాయం అని చెప్పేశాడు జ్ఞాన మార్గం ప్రకారంగా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు యోగ మార్గం చెప్పేశాడు ఈ చాప్టర్లో. యోగ మార్గం ఏం చెప్పాడు? యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, ఈ అష్టాంగ యోగ మార్గం చెప్పాడు. ఇన్ని మార్గాలు చెప్పాడు కృష్ణ పరమాత్మ ఇప్పటికే. ఇంకా రెండో అధ్యాయంలో అయితే మొత్తం అన్ని కలిపి చెప్పేశాడు. మరి ఇప్పుడు ఇన్ని మార్గాలలో వాడు ఇప్పుడు ఒకవేళ కర్మ మార్గంలో పోతున్నాడు, మంచిగా కర్మలు చేసుకుంటూ మంచి పనులే చేసుకుంటూ పోతున్నాడు. ఆ మంచి పనులకు ఫలితం ఉంటుంది. నువ్వు ఏ మంచి పని చేసినా, భూమి నువ్వు దానం చేసినా, ధర్మం చేసినా, నువ్వు ఏ మంచి పని చిన్నది చేసినా దానికి ఫలితం ఉండాలి కదా. వాళ్ళు ఏం చేస్తారు? ధ్యానం గొప్పదనంగానే ధ్యాన మార్గంలో వెళ్ళిపోతారు. యోగం గొప్పదంటే యోగ మార్గానికి వెళ్ళిపోతారు. అప్పుడు చేసి ఆ సత్కర్మలు ఆపేస్తారు. అప్పుడు ఏమవుతుంది వాడి పరిస్థితి? వాడు రెండింటికి చేరిన రేవడి అవుతాడు కదా. అటు కర్మ మార్గంలోనూ గొప్పవాడు కాదు, అటు యోగ మార్గంలోనూ గొప్పవాడు కాదు. వాడు రెండింటికి భ్రష్టుడైపోతాడు కదా. అప్పుడు భ్రమివ నశ్యతి కశ్చిత్, వాడు నాశనం అయిపోతుంది. వాడి లైఫ్ వేస్ట్ కదా. వాడేం సాధించకుండానే వాడి జీవితం అయిపోతుంది. అటు కర్మ మార్గంలోనూ మోక్షం సంపాదించాలా, అటు యోగ మార్గంలోనూ మోక్షం సంపాదించాలా. అలాంటి వాడి పరిస్థితి ఏంటి? అది ఎలా ఉంది?
చిన్న భ్రమివ నశ్యతి. ఆకాశంలో వచ్చిన మేఘాలు చల్లా చెదరిపోయిన ముక్కలు ముక్కలు అయిపోతే ఏం లాభం? అంతా కలిసి వర్షం కురిస్తే ఫలితం. కానీ ఒకదాని మీద ఒకటి సంబంధం లేకుండా విడివిడిగా చల్లా చెదిరిన మేఘం ఎలాగో ఆ విధంగా వాడు ఏది సాధించకుండా భ్రష్టు పట్టిపోతాడు కదా, అప్పుడు వాడి పరిస్థితి ఏంది? ఇది నా సందేహం. ఈ రెండు సందేహాలు తీర్చాల్సింది అని ఈ రెండు శ్లోకాల్లో అడిగాడు. మూడో దానికి వచ్చేసరికి ఏతం మే సంశయం కృష్ణ చేత్తుమర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య చేత్తా నహ్యుపపద్యతే అని అడుగుతున్నాడు. ఏతం మే సంశయం, ఈ యొక్క మే నా యొక్క ఈ సంశయం, నాకు వచ్చిన ఈ అనుమానాలు, ఈ సందేహాలు కృష్ణ, ఓ కృష్ణ పరమాత్మ, చేత్తు మర్హస్య శేషతః, వాటిని తొలగించాలంటే ఎవరికి సామర్థ్యం ఉంది? నీకొక్కడికే ఉంది సామర్థ్యం. ఇది ఎవరికి సాధ్యమయ్యే విషయం కాదు. నాకు వచ్చిన సందేహాలు తీర్చాలంటే నీ ఒక్కడివే తగిన వాడివి. ఇంక తదన్యః సంశయస్యాస్య, అటువంటి ఈ సందేహాలు తీర్చడానికి ఇంకెంత ఇతరులు ఎవరికి సామర్థ్యం లేదు, సమర్థులు కారు. చేత్తా నా ఉపపద్యతే, కాబట్టి ఇది తొలగించాలంటే ఇంకొక్కడికే సాధ్యం, ఇంకెవరికి సాధ్యమయ్యే విషయం కాదు ఇది అని చెప్పేసాడు. అంటే వినయం ప్రకటించుకుంటున్నాడు. తను ఎవరిని ఆశ్రయించాడో, గురువుగా ఎవరిని స్వీకరించాడో ఆ కృష్ణ పరమాత్మ దగ్గర నిలబడి, మహాప్రభో నువ్వు తప్ప ఇంకా నాకు గతి లేదు, నువ్వు చెప్పాల్సిందే నాకు వచ్చే ఈ సందేహాలు ఇవి ఇంకెవరు చెప్పలేరు నువ్వు చెప్పేస్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు అన్నమాట? ఇది ముందు జరిగిపోయింది, మనకి చెప్పేశారు. ఆయన నాలుగో అధ్యాయం చెప్పేశాడు, ఈ విద్యను నేను యోగ విద్యను మన పూర్వం సూర్యుడికి చెప్పాను, తర్వాత అందరికి వచ్చింది, ఇప్పుడు నీకు చెప్తున్నానని చెప్తే అప్పటికి అర్జునుడు అడిగాడు, అదేంటది నువ్వు నేను ఒకేసారి ఉన్నాం కదా, నువ్వు అప్పటికప్పుడు విషయం చెప్తున్నావంటే నీకు తెలియదు, నీకు నాకు ఎన్నో జన్మలు జరిగిపోయినాయి, నాకు అన్నీ తెలుసు, నీకు అన్నీ తెలియవు నాయనా అని చెప్పుకుంటూ వచ్చాడు. అప్పుడు అర్థమైపోయింది అర్జునుడికి, ఈయన సామాన్యుడు కాదు, మామూలు వ్యక్తులు కాదు, ఈయన లోకాతీతమైన వాడు, గుణాతీతమైన వాడు, సర్వాతీతమైన వాడు. అందువల్ల ఈయనకు అన్నీ తెలుసు. ఇప్పుడు మామూలుగా ఋషులు దేవతలు కొద్ది కొద్ది మందిని అడిగామనుకో, వాళ్ళు ఇతని భవిష్యత్తు చెప్పలేరు. ఇప్పుడు మరణించిన వాడు తర్వాత ఏమవుతాడంటే ఎవరు చెప్తారు? ఎవరు చెప్పలేరు. ఎవరు చెప్పగలరు? సర్వజ్ఞుడైన వాడు మాత్రమే చెప్పగలడు. ఈ సృష్టి రహస్యం తెలిసిన వాడు మాత్రమే చెప్పగలడు. సృష్టిలో ఉండే నియమాలు తెలిసిన వాడే మాత్రమే చెప్పగలడు. కర్మ ప్రదాత ఎవరో అతనే చెప్పగలడు. ఎవరు అతను? కృష్ణ పరమాత్మ. అందుకే ఆయన అడుగుతున్నాడు, నువ్వు తప్ప ఇంకెవరు చెప్పలేరయ్యా ఈ విషయాన్ని. ఇప్పుడు నాకు వచ్చిన సందేహాలు ఎటువంటివి చూడు, మరణించిన తర్వాత ఏమవుతాడనే విషయం నేను అడిగాను, అది ఎవరు చెప్పగలుగుతారు? నువ్వు తప్ప ఇంకెవరు చెప్పలేరు. శ్రద్ధ ఉంది, సాధన కొంతకాలం చేశాడు, తర్వాత ఆగిపోయింది, ఆ తర్వాత మరణించాడో ఏదో ఒకటి వచ్చింది వాడికి, వాడి పరిస్థితి ఏందని అడిగా నేను, అది ఎవరు చెప్తారు? మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలిసిన వాడు చెప్తాడు. నీకు తెలుసు కాబట్టి నువ్వే చెప్పాలి. ఇంకా నేను ముందే చెప్పాను, మనసు యొక్క చంచల స్వభావం కూడా చెప్పాను, ఏంది బలవత్తరమైంది, కలవర పెడుతుంది, ఇవన్నీ చెప్పాను. వీటన్నింటి గురించి సంపూర్ణ జ్ఞానం నీకు, నువ్వు సర్వజ్ఞుడివి, నీకు తెలియనిది ఏముంది, అందులో నువ్వు చెప్పగలుగుతావు.
ఇక నేను ఇప్పుడు అడిగాను, కర్మయోగం చేయడం ద్వారా ఓడిపోయిన వాడు, లేదా అట్లా యోగాభ్యాసం ద్వారా ఓడిపోయిన వాడు, ఇది రెండింటికి చెడిపోయిన రేవడైనాడు కదా వాడు, వాడి పరిస్థితి ఏంటంటే ఎవరు చెప్తారు? నువ్వే చెప్పాలి. ఎందువల్ల? ఇప్పటిదాకా ఇవన్నీ నువ్వే చెప్పింది, ఇప్పటిదాకా మాకు చెప్పావు, ఇంత జ్ఞానం చెప్పేసావు. శతప్రజ్ఞ అంటే ఎలా ఉండాలో నువ్వు చెప్పేశావు, వ్యవసాయాత్మిక బుద్ధి అంటే ఏందో నువ్వు చెప్పేశావు. కాబట్టి నీకే తెలియాలి. ఎటుగాని పోకుండా పోయిన వాడి సంగతి ఏందనే విషయం నువ్వు చెప్పాలి. ఎవరు చెప్తారు? ఇంకా ఎవరు చెప్పలేరు. కాబట్టి కృష్ణ పరమాత్మ నిన్నే అడుగుతున్నాను, నువ్వు తప్ప ఇంకెవరు లేరయ్యా దీనికి సమర్థంగా చెప్పగలవాడు. ఎందుకంటే నువ్వు పరబ్రహ్మవి కాబట్టి, భగవంతుడి కాబట్టి, నీకే అన్ని తెలుసు కాబట్టి. కృష్ణ అని ఉపయోగించాడు. లాగే స్వభావం నీకుంది, నీకు తెలుసు, కర్మ పదార్థం అందరి విషయాలు తెలుసు, సమస్తం తెలిసిన వాడివి కాబట్టి నువ్వే చెప్పాలి ఈ విషయం. నాకు వచ్చిన ఈ సందేహాలు నువ్వే తీర్చాలి. ఇప్పుడు చెప్పేసావు అభ్యాసం వైరాగ్యం అవన్నీ చెప్పేసావు, అవి చేస్తున్నారు, ఓడిపోయి ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది? లేదా చేస్తున్న పరిస్థితిలో ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు అర్జునుడు అంటే, ఇప్పుడు ఈ 38వ శ్లోకం చెప్తున్న విషయం ఏంటంటే, మామూలుగా పునర్జన్మ సిద్ధాంతం ప్రకారంగా మనకి ఇప్పుడు సాధన చేస్తున్నాం అనుకోండి, మంచి పనులే చేస్తున్నాడు, చేస్తూ ఉంటే ఏమవుతుంది, వాడికి మరణం వచ్చింది అనుకోండి, తర్వాత ఏమవుతుంది, వాడికి మంచి పనులు చేస్తున్న వాడికి మంచి కుటుంబంలో వాడు జన్మిస్తాడు. లేదా వాడు ఇంకా గొప్ప పనులు చేశాడు, దాన ధర్మాలు ఎక్కువ చేశాడు, యజ్ఞయాగాది క్రతువులు చేశాడు, అలా ఎక్కువ చేస్తే వాడికి స్వర్గాది లోకాలు వస్తాయి. రెండు ఇట్లా ఏదో ఒకటి వస్తుంది. భూమి మీదే ఇహలోకంలోనే గొప్ప కుటుంబంలో పుడతాడు, లేదా పరలోకంలో అయినా మిగతా లోకాలు, అసలైన పరబ్రహ్మ దగ్గరికి కాదు, మిగతా లోకాలు ఏవి, అవి స్వర్గలోకమా బ్రహ్మలోకమా, ఇళ్ళ కింద ఉండే లోకాలు, భూహు భువహ సువహ మహ, ఆ లోకాలు, ఆ లోకాలు వెళ్ళడానికి అవకాశం ఉంది ఆ సాధన చేసిన వాడికి. అది అక్కడ 38వ శ్లోకం నడుతున్న విషయం. అది నేను మరణించిన తర్వాత వాడు పొందేది ఇహలోకంలో సుఖం ఉందా, పరలోకంలో సుఖం ఉందా, ఉందా లేదా? వాడి సాధన అర్ధాంతంగా అయిపోయింది కదా, శ్రద్ధ లేదు కదా. అసలు శ్రద్ధ లేని వాడు మూఢుడు గురించి చెప్పారు 38వ శ్లోకంలో. మూఢుడు అసలు ఏం చేయని వాడు, వాడి పరిస్థితి ఏంది, వాడి గురించి కూడా నువ్వే చెప్పాలి ఎవరైనా సరే. అట్లా మరణించి ఆగిపోయిన వాడి పరిస్థితి నువ్వే చెప్పాలి, మనసు స్థిరత్వం లేని వాడి గురించి నువ్వే చెప్పాలి, కాబట్టి నువ్వే చెప్పుని అడుగుతున్నాడు. అంటే పునర్జన్మ సిద్ధాంతం ప్రకారంగా ఏంది అని అడుగుతున్నాడు. మళ్ళీ వచ్చి ఈ విధంగా ఆయనకు వచ్చిన సంశయం, మనకొచ్చే సంశయమే ఇది. మనం కూడా అనుకుంటాం ఇంతకాలం మేము ఇంత చేశాము, మేము మరణిస్తే తర్వాత మా పరిస్థితి ఏంది మనం కూడా అడుగుతాం కదా. అదే మనలాగే అడుగుతున్నాడు అర్జునుడు, మన స్థాయికి వచ్చి అడుగుతున్నాడు. నరనారాయణలో ఒకడు, ఆయనకు ఆ సందేహాలు రావాల్సిన అవసరం లేదు, అవన్నీ సాధించి వచ్చిన వాళ్ళు కదా వాళ్ళు. కానీ మన కోసంగా ఇలాంటి సందేహాలు మనకు వస్తాయి కాబట్టి మనం కొంతకాలం చేసి ఆపేస్తాం, ఏదైనా మంచి పని మొదలు పెడతాం, మధ్యలో ఆపేస్తుంటాం.
అప్పుడు అలాంటి వాటి పరిస్థితి ఏంది, అలాంటి వాడి యొక్క పరిస్థితి ఏంది అడుగుతున్నాడు కృష్ణ పరమాత్మని అర్జునుడు. ఈ విధంగా ఈరోజు మనకి అర్జునుడు ముందడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పేది 36 శ్లోకం అయితే, 37, 38, 39 శ్లోకాలు వచ్చి అర్జునుడి ప్రశ్నలు మరియు అర్జునుడు నువ్వు తప్ప ఇంకెవరు చెప్పలేరని చెప్పి పరిప్రశ్నేన సేవయ అన్నట్టుగా ముందే చెప్పినట్టుగా చాలా బాగా వినయపూర్వకంగా ఒక గురువు దగ్గర ఒక శిష్యుడు ఎలా అడగాలో ఆ విధంగా అడుగుతున్నాడు. ఆయన తన వినయాన్ని ప్రకటించుకుంటున్నాడు 39వ శ్లోకంలో. ఇవి ఈరోజు మనం తెలుసుకున్నవి. ఈరోజు మనం భగవద్గీతలో 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం లేదా ధ్యాన యోగంలో 36, 37, 38, 39 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకున్నాం.